Hello beautiful people, welcome to my mini vlog. ఈ మినీ వ్లాగ్లో ఏంటంటే సవారీ లేసేటప్పుడు మట్కీలు తీస్తాం కదా, ఆ వీడియో అనమాట. ఇక్కడ అత్తమ్మ నైవేద్యం ఆల్రెడీ ప్రిపేర్ చేసేసింది. మంచిగా కుండలు తెచ్చుకొని కడుక్కున్న తర్వాత వాటికి గంధంతో డెకరేట్ చేసిన తర్వాత అందులో పానకం ప్రిపేర్ చేసి పైన కంచులు ఉంటాయి కదా, అందులో బగారా రైస్ ప్రిపేర్ చేసి పెడతారనమాట. ఆ దేవుడికి నైవేద్యంగా తీసుకెళ్తారు. అందులోనే కొంచెం కొంచెం బెల్లం ముక్కలు కూడా పెడతారు. ఇట్లా రెండు చేస్తారనమాట రెండిట్లలో. అండ్ ఈ సబ్యాకు చెట్టు ఏంటంటే లాస్ట్ ఇయర్ మేము వేసిన సబ్యాకు గింజలతోటే మొలిచిందనమాట చెట్టు. ఆ వాటితో చేసినవి అనమాట ఈ దండలు. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా బగారా రైస్ ఎంత ఎంత టేస్టీగా అవుతుందో. ప్రతిసారి అత్తమ్మ చేసినప్పుడల్లా టేస్టీగా అవుతుంది. ఆ రోజు ఎందుకో అంత టేస్ట్ వస్తుంది. అండ్ నార్మల్గా కొబ్బరికాయలు ఎట్లా కొడతాం కదా, కొబ్బరికాయలు, ఊదు, ఇంకా బెల్లం, అగరబత్తులు ఇవన్నీ తీసుకెళ్తాం అనమాట అక్కడికి. అండ్ మంచిగా గ్రాండ్గా తీసుకెళ్ళినాము. ఆ బాంబులు అవి కాల్చుకుంటూ తీసుకెళ్ళినాము. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏదో మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం కాబట్టి మిమ్మల్ని సెలబ్రేట్ చేసుకోమని నేను అస్సలు చెప్పట్లేదు. ఎవరి ఇష్టం వాళ్ళది, మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే లేదు. అండ్ ఇక్కడ మా తోటి కోడలు దీపం ముట్టించింది అనమాట. ఆ రోజు మేము ఏం బొట్టు పెట్టుకోము. అండ్ ఆ ఫోటో కూడా ఏం లేకుండే, ఆ ఫోటో లేకున్నా దేవుడు అక్కడ ఉన్నట్టుగానే భావించి పెట్టుకుంటాం అనమాట మేము దీపం గిట్లా. అండ్ ఇక్కడ మా మామయ్య, మా ఆయన ఇట్లా అందరూ, మా మరిది అందరూ వచ్చి కొబ్బరికాయ కొట్టిన తర్వాత స్టార్ట్ అయిపోతాం అనమాట. అక్కడికి సవారీలు వేసే దగ్గరికి వెళ్తాము. అండ్ ఇక్కడ ముస్లిం వాళ్ళు వచ్చి ప్రేయర్ చేస్తున్నారు అనమాట. వాళ్ళు మంత్రాలు చదివిన తర్వాతనే అవి ఇస్తారు మనకి పట్టుకెళ్ళడానికి. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా కంపల్సరీ నా ఛానల్ని షేర్ చేసుకోండి మీకు నచ్చితే. అండ్ అర్జున్ అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాడు. అండ్ ఇక్కడ మా మరిది ఊదేసి కొబ్బరికాయ కొట్టి మొక్కుతున్నారనమాట. అండ్ లాంగ్ వీడియో అయితే చాలా ఇయర్స్ బ్యాక్ నేను అప్లోడ్ చేసిన, one year back two years back upload చేసిన ఆ వీడియోలు కూడా ఉన్నాయి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా ప్రతిసారి నా ఛానల్లో వస్తూనే ఉన్నాయి. ఇదే మా సవారీ, రడా హస్సేన్ సవారీ అని అంటారు. అండ్ చాలా బాగా అనిపించింది ఆ రోజు. అండ్ మా ఆయన సవారీ ఎత్తుకొని వచ్చిండనమాట ఇంటి ముందుకి. డబ్బులు అడుగుతారు కదా, మీరు ఇవన్నీ నమ్ముతారా?